జాతీయ కమ్యూనిస్టు పార్టీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న శ్రీనివాసులపై ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని, ఆయనను రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే ఉపసభాపతి పదవి నుంచి తొలగించాలని Tirupati లోని సిపిఎం మిత్రపక్ష పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు కందారపు మురళి, వందవాసి నాగరాజు, సిపిఐ నాయకులు మురళి, రాధాకృష్ణ, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు నగేష్, ఆర్పీఐ నాయకులు అంజయ్యలు డిమాండ్ చేశారు.
ఈవేళ వామపక్ష పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా పనిచేస్తున్నటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. మరి ఉండి నియోజకవర్గంలో గుడిసెలను కూల్చివేస్తే ఆ గుడిసెలను కూల్చి కూల్చివేసినందుకు ప్రశ్నిస్తూ ఒక ఎమ్మెల్యేగా ఉంటూ శాసనసభాపక్ష నేతగా ఉండి వాళ్ళకు న్యాయం చేయాల్సింది పోయి ఈరోజు ఆయన రఘురామకృష్ణరాజు ఆయన ఒక రా రాచరికంలో రాజులు ఎట్లయితే పరిపాలనలో మాట్లాడతారో ఆయనకు ఎవరైనా ప్రశ్నించినా, ఆయనకు అడ్డు చెప్పినా, అడ్డు మాట్లాడినా ఏ విధంగా అయితే సహించకుండా మరి కొరడా దెబ్బలో లేకపోతే భటులను పంపించి పట్టుకురావడం ఇవంతా జరిగేది గతంలో. ఇంకా అట్లాంటి రాచరిక వ్యవస్థలు ఉన్నట్టు రఘురామకృష్ణరాజు నాకు అర్థమవుతా ఉంది. ఒక పార్టీ, జాతీయ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, గౌరవంగా సమాజం కోసం ప్రజల పేద పక్షాలు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తిని ఆ వీడియో చూస్తే ఎవరైనా రఘురామకృష్ణరాజుని ఈసడించుకోక తప్పదు. అంత దుర్మార్గంగా మాట్లాడినాడు ఆయన. నిన్నటి వరకు ఆయన భారతదేశం అంతా చెప్పాడు, నన్ను కొట్టేశారు ఆంధ్రప్రదేశ్లో, నా కాళ్ళు ఎరగొట్టారు, నా గాయం చేసినారంటే దేశం అంతా చెప్తే అందరూ సింపతి చూపెట్టారు. ఎంత గౌరవించారు ఆయన్ని. ఈరోజు అదే రఘురామకృష్ణరాజు పేదవాళ్ళ పక్షాన్ని నిలబడి మాట్లాడితే అన్పార్లమెంట్ వాడు వాడతాడు. ఒక పార్లమెంటు రాజ్యాంగం పైన బాధ్యత ప్రమాణం చేసినటువంటి వ్యక్తి పార్లమెంటు అన్పార్లమెంటు వర్డ్స్ వాడు ఎంతవరకు సమంజసం? కాబట్టి రఘురామకృష్ణరాజు ఇంకా ఉపసభాపతిగా కొనసాగడానికి వీల్లేదనేది మేము రిపబ్లికన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా కమిటీ వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే బేషరతుగా తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పని కూడా డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే సభా మర్యాదల్ని కాపాడాల్సినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళే ఈ రోజున పేదల పక్షం పోరాటం చేసేటువంటి కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకుడి పైన ఈరోజు విమర్శలు చేయడం, అది కూడా ఛాలెంజ్ చేస్తారంట. థర్టీ డేస్లో నీ భాగవతం చూస్తాను అంటాడు, థర్టీ డేస్లో నీ కథ చూస్తాను అంటాడు. నువ్వు అనుకుంటున్నావు నీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉన్నావు నువ్వు.
జగన్మోహన్ రెడ్డి కొట్టించాడు నన్ను, ఆ డిగ్రీ ఈ డిగ్రీ ఉపయోగించాడు, అయ్యో మర్రో ప్రజలారా కాపాడండి అని చెప్పని ఆ రోజు నువ్వు బిచ్చమెత్తుకున్నట్టు ఆ రోజు ప్రతిపక్ష పార్టీని అడగలేదా? ఇది వాస్తవం కాదా? ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి భ్రమలో ఉండవేమో ఆయన కొట్టించాడని చెప్పని ఇక్కడ పేదల కోసం పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీల పైన నువ్వు ఈ రోజున మాట్లాడతావా? నీ భాగోతం తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకి. నువ్వు ఏ విధంగా లూటీలు చేశావు, ఏ విధంగా దుంబిలు చేశావు, ఏ విధంగా బ్యాంకులకు టొకరా కొట్టావు, నీ ఆస్తులు వ్యవహారాలు అప్పుడు వీటిలో చూపించావని చెప్పి నీతులు చెప్తున్నావు. అప్పుడు వీటిలో చూపించావు అంటున్నావు కదా, ఏం చూపించినావు అప్పుడు వీటిలో? నీ కేసులు చూపించావు, ఆ కేసుల వివరాలు తెలియదు అనుకున్నావా? మరి శ్రీనివాసరావు గారి పైన ముప్పై రోజులు తేలుస్తాను నీకు అతన్నావు, ఏం తెలుస్తావు? పేదల ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టారు ఈ ప్రభుత్వాలు, అవి చూస్తావు శ్రీనివాసరావు దగ్గర. నువ్వు బొచ్చన్నావు కదా, శ్రీనివాసరావు దగ్గర ఆయన ఇంటి కూడా పెరకలేవు. ఆయన పక్షాన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవారు కూడా ఉండారు కమ్యూనిస్టు పార్టీల పక్కన చెప్పని గుర్తుపెట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున రఘురామకృష్ణ గారికి మేము సవాల్ విసురుతున్నాం.